నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. దుద్దిల్ల శ్రీపాదరావు సేవలు మరవలేనివన్నారు సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి. తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా జయంతోత్సవం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో శాసనసభ మాజీ స్పీకర్ దివంగత దుద్దిల్ల శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రభుత్వం అధికారికంగా శ్రీపాదరావు జయంతి వేడుకలు నిర్వహించాలనే ఉద్దేశంతో నేడు తహసీల్దార్ కార్యాలయంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులతో కలిసి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రాజయ్య, నాయబ్ తహసీల్దార్, ఆర్ఐలు, రెవెన్యూ సిబ్బంది తదితరులు ఉన్నారు.
విశేషులు మాన్యశ్రీ గౌరవ శ్రీపాదరావు గారి ఎనభై ఏడవ జయంతి సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల క్రమము అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఆయన జయంతిని జరుపుకోవాలన్న ఆదేశాల క్రమం ఇలా మన సుల్తానాబాద్ మండలం మా తహసీల్దార్ వారి కార్యాలయం కూడా మేము నేను గౌరవ శ్రీపాదరావు గారి జయంతిని ఎనభై ఏడవ జయంతిని ఘనంగా నిర్వహించినది. వారికి ఘనంగా నివాళులర్పించి జయంతిని ఈ సందర్భంగా స్టాఫ్ అందరం కలిసి జయంతిని ఎనభై ఏడవ జయంతిని శ్రీపాదరావు గారిది నిర్వహించినదని తెలుపున్నాను.
దివంగత దుద్దిల్ల శ్రీపాదరావు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. సుల్తానాబాద్ పట్టణంలో ఘనంగా శ్రీపాదరావు జయంతి వేడుకలు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని నెహ్రూ విగ్రహం వద్ద మాజీ అసెంబ్లీ స్పీకర్ దివంగత దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి వేడుకల్ని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దన్నాయక్ దామోదరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా శ్రీపాదరావు జయంతి వేడుకలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, మన పెద్దపల్లి జిల్లా వాస్తవ్యులైన శ్రీపాదరావు చేసిన సేవలు మరవలేనివని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు.
ఎనభై ఏడవ జయంతిని పురస్కరించుకొని ఇవాళ సుల్తానాబాద్, పెద్దపల్లి వివిధ మండలాల్లో జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. శ్రీపాదరావు గారు అందరికి కూడా, ప్రజలందరికీ కూడా ఆదర్శంగా ఉండి అందరికీ ప్రజాస్వామ్య విలువలు తెలియజేసిన వ్యక్తి. మరి ఈ ప్రాంతం నుండి స్పీకర్గా మూడు సార్లు మంత్రి నుండి శాసనసభ్యునిగా.
మరి ఆ పదవికే వన్నె తెచ్చినటువంటి ఒక మహానేత. వారి మధ్యలో వారు మన మధ్యలో లేకున్నా వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడం కోసం, వారి ఆశయాలు కొనసాగించడం కోసం వారి తనయుడు దుద్దిళ్ల శ్రీధరబాబు గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు మంత్రి నుండి ప్రాతినిధ్యం వహించుకుంటూ ఈ ప్రాంతానికి అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమంలో వారు కూడా పాలు పంచుకోవడం, ఉమ్మడి జిల్లాలో కూడా మంత్రిగా, ఇలా పెద్దపల్లి జిల్లా రాష్ట్ర IT శాఖ మంత్రిగా కూడా వారు కొనసాగడం, రాబోయే రోజుల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఎవరైతే ఈరోజు శ్రీపాదరావు గారి అభిమానులు ఉన్నారో, శ్రీధరబాబు గారి అభిమానులు ఉన్నారో, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం కోసం, ప్రజాస్వామ్య విలువలు కాపాడడం కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి సోదరులు మండల పార్టీ అధ్యక్షులు సతీష్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రామవరణ గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు శ్యామ్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న ప్రకాష్ అన్న గారికి, శ్రీ శ్రీనివాస్ గారికి, మా పెద్దలు గౌరవ జగన్ గారికి, వెంకటరమణ గారికి, రవీణ గారికి, రాములు గారికి, తిరు తిరుపతి గారికి, ఇంకా చాలామంది రాయలింగన్న గారికి.